Hi friends, welcome to Anoo's world. మనం వీడియోకి వెళ్ళే ముందు నేను ఒక క్వశ్చన్ ఇస్తాను, దాని ఆన్సర్ కమెంట్ చేయండి. ఇవాళ మనం చూడబోయే వీడియో వచ్చేసి సాయిబాబా టెంపుల్. ఖమ్మంలో ఉన్న ఫేమస్ టెంపుల్స్లో ఉన్న సాయిబాబా టెంపుల్ ఒకటి. ఖమ్మం మొత్తంలో సాయిబాబా టెంపుల్స్లో ఇది ఫేమస్ టెంపుల్ అన్నమాట. ఇది మామిళ్ళగూడెంలో ఉంటుంది. నేను ఈ ఈ టెంపుల్ విజిట్ చేయడానికి మొన్న గురు పౌర్ణమి రోజున టెంపుల్కి వెళ్ళాను. చూడండి, ఇది ఎంట్రన్స్, బ్యాక్ నుంచి టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. డెకరేషన్ చాలా బాగా చేశారు. గురు పౌర్ణమి రోజు కదా, చాలా బాగుంది. గుడి కొంచెం స్పేషియస్గా ఉండదు, కానీ చాలా ఫేమస్. ఫోర్ టూ సైడ్స్ నుంచి ఎగ్జిట్ ఉంటుంది అనమాట. చూడండి, మెయిన్ రోడ్ మీద టెంపుల్ ఉంటుంది. సాయిబాబా గుడి అన్నమాట. గుడి బయటే మొత్తం అన్ని మనకు పూజా సామాగ్రి, కొబ్బరికాయలు, పూలు అవన్నీ కనిపిస్తాయి. గురు పౌర్ణమి కనుక చాలా బాగా డెకరేట్ చేశారు. మధ్యాహ్నం అన్నదానం కూడా చేశారు గుడిలో. చూడండి, చాలా అంటే చాలా బాగుంది గుడి చూడడానికైతే. అసలు ఆ రోజు కళ్ళు చాలలేదు. బాబా వారిని అలా అలంకరించారు. అండ్ గుడి బయట వస్తుంటేనే ఆ వైబ్స్ అనేవి తెలుస్తున్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది వెళ్ళడం. నాకు కుదరలేదు మార్నింగ్ డే టైంలో వెళ్ళడం, ఈవినింగ్ వెళ్ళాను అనమాట. వెళ్ళిన కొంచెం టైంలోనే కొన్ని కొన్ని క్లిప్స్ తీశాను మన ఛానల్లో పెడదామని. సో చూడండి, మెయిన్ రోడ్ మీద మీకు ఖమ్మంలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా కానీ ఫేమస్ సాయిబాబా టెంపుల్ ఏంటి అంటే ఇదే. చూడండి, గుడి ఎదురుగానే పూలు, కొబ్బరికాయలు కనిపిస్తాయి మనకి. ఇదే గుడి ఎంట్రన్స్ అన్నమాట. చూడండి, ఇక్కడ నుంచి గుడి అనేది ఉంటుంది అన్నమాట. కుడివైపున భక్తులు కూర్చోవడానికి ప్లేస్, ఎడమ వైపున దుని ఉంటుంది మనకి. దుని అంటే అందరికి తెలుసు కదా, సాయిబాబా వారు భక్తుల యొక్క పాపాలన్నీ దాంట్లో వేసి తీసేస్తారనమాట, అందులోనే వేస్తారు. సో ఆ దునిలో ఫస్ట్ దునికి మనం ప్రదక్షిణ చేసుకోవాలి. ఆ గుడికి వెళ్ళంగానే మూడు మూడు ప్రదక్షిణాలు చేసుకొని బాబావారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి. ఇది బాబావారి అసలైన విగ్రహం, అదే మనం దర్శించుకోవడానికి వెళ్ళేది. మధ్యలో శివయ్య స్వామి, ఎదురుగా నందీశ్వరుడు అనేవాళ్ళు ఉంటారు. ఇలా క్యూ లైన్లోకి వెళ్ళాలి. కుడివైపు వెళ్తే కొబ్బరికాయ కొట్టుకునే ప్లేస్ ఉంటుంది అనమాట ఈ ద్వారం నుంచి. సో ఇక్కడ భక్తులు కూర్చున్నారు చూడండి, ఇది భక్తులు కూర్చోవడానికి ఉన్న ప్లేస్ అనమాట. కొంచెం గుడి చిన్నది కావటం వల్ల ఆ రోజు పండగ వల్ల కొంచెం ఎక్కువ జనాలు అనేది ఉన్నారు. చూడండి, ఇట్లా ఇదే లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ నుంచి క్యూలో నుంచి బాబావారి దగ్గరకు అనేది వెళ్ళాలి. ఇక్కడ చూడండి, బాబావారిని ఉయ్యాలు ఊపుతున్నారు, ఎంత చక్కగా ముద్దుగా ఉన్నారు చూడండి. నాకు చాలా బాగా అనిపించింది. మన శివయ్య స్వామి వారు శివయ్య స్వామిని చాలా బాగా అలంకరించారు గుడిలో. అసలు చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే అర్థమవుతుంది. ఆ రోజు చాలా బాగా పూజలు చేశారు గుడిలో. ఇది స్వామివారి వెండి పాదాలు, సాయిబాబా వారివి. ఇది లెఫ్ట్లో చెప్పాను కదా, రైట్ సైడ్లో కొబ్బరికాయ కొట్టుకునే ప్లేస్ ఇది. ఇది ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఈ కొబ్బరికాయ తీసుకెళ్ళి పూజారి గారికి ఇస్తే స్వామివారి ఎదురుగా పెట్టి మనకి ఇస్తారు. నేను మళ్ళీ కొబ్బరికాయ కొట్టొచ్చి మళ్ళీ క్యూ లైన్లోకి వచ్చేసాను. అప్పటికి జనాలు క్రౌడ్ పెరిగిపోయారు. చూడండి, వెళ్ళే దారిలో శివయ్య, శివయ్యకి ఎదురుగా నందీశ్వరుడు ఉన్నారు.
మళ్ళీ ఎడం వైపు నుంచి మళ్ళీ నేను క్యూ లైన్లోకి వచ్చాను బాబావారిని దర్శించుకోవడానికి. చూడండి, రకరకాల పూలతో గుడిని ఎంత బాగా అలంకరించారో. చేమంతులు, గులాబీలు, అవి ఆ పూలు ఏమంటారో నాకు తెలీదు, అవన్నీ దుని దుని నుంచి ఇలా ఇలా వస్తే మనకి ఇలా స్వామివారు ఉయ్యాల్లో అనేది ఉంటారు. గురు పౌర్ణమి వేడుకలని చూడండి. శ్రీ షిర్డీ సాయిబాబా మందిరం, మామిళ్ళగూడెం, ఖమ్మము. ఈ మందిరం పేరు ఇదే అన్నమాట. సో ఇలా గంట కొట్టేసి అందరూ క్యూ లైన్లోంచి బాబావారు దర్శించుకోవడానికి వెళ్తున్నారు. నేను చెప్పినట్టు కొబ్బరికాయ పూజారి గారికి ఇస్తే అక్కడ కొట్టింది స్వామివారు ఎదురుగా పెట్టి మన గోత్రనామాలు చదువుతారు. కొంచెం ముందుకెళ్తే భక్తులు కూర్చునే దగ్గర అక్కడ మనం అవి ఏంటి ప్రసాదాలును మనకు అవి ఇస్తారనమాట, గో తీర్థ ప్రసాదాలు. చూడండి, ఇది స్వామివారి పాదాలు, వెండి పాదాలు. స్వామివారి కుడివైపున అమ్మవారు, ఎడం వైపున కుడివైపున అమ్మవారు స్వా విఘ్నేశ్వరుడు ఉంటారు. ఎడం వైపున కూడా శివపార్వతుల ఫోటో అనేది ఉంటుంది. సో వాటికి కూడా పూజలు చేశారు ఇవాళ. చూడండి, విఘ్నేశ్వరుడికి పంచగట్టి ఎంత ముద్దుగా కూర్చోబెట్టారు, చాలా బాగుంది. చూడండి, గులాబీలు పలు పలు రకాల పువ్వులతో పూజలు చేశారు, అలంకరించారు. ఇదే మన స్వామివారు బాబావారు, షిర్డీ సాయిబాబా మందిరము. బాబావారు ఎంత బాగున్నారో చూడండి. ఎడం వైపు అమ్మవారు శివపార్వతుల ఫోటోలు అనేవి ఉంటాయి ఇక్కడ. అలాగే భక్తుల సౌకర్యార్థము మంచినీళ్ళు, ఫ్యాన్ అనేవి పెట్టారు ఇక్కడ. మంచినీళ్ళు కూడా అనేవి ఉన్నాయి. ఆ హుండీ అనే ప్లేస్లో మాత్రం మనం ప్రసాదం అవన్నీ తీసుకోవచ్చు, అక్కడ ఇస్తారు తీర్థ ప్రసాదాలు. అక్కడే మన హుండీలో ఏమైనా కావాలంటే వేయచ్చు. చూసారా, ఇది ఇంకొక ద్వారం గుడి నుంచి బయటికి వెళ్ళేది. ఇక్కడ తాగునీరు అనే సదుపాయం పెట్టారు భక్తులకి ఎలాంటి అసౌకర్యం కాకుండా ఉండడానికి. ఇటు నుంచి కూడా మనం గుడిలోంచి వెళ్ళొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.